Welcome to VVB 9 news channel. NTR జిల్లా పెనుగంచిప్రోలు మండలంలో ఎన్ఆర్టీఎస్ పనుల్లో భారీ అవకతవకలు జరిగాయన్న ఫిర్యాదులతో బుధవారం పెనుగంచిప్రోలు మండల కేంద్రంలో ఎన్టీఆర్ జిల్లా ప్రాజెక్టు డైరెక్టర్ ఏ రాము వారి చేత విచారణ చేపట్టారు. అధికారులే నివ్వెరపోతున్నారు ఫీల్డ్ అసిస్టెంట్ చర్యలను చూసి. అయితే ఫీల్డ్ అసిస్టెంట్ కుంభకోణం చేసినట్లు ఫిర్యాదులు రావడంతో విచారణ చేపట్టారు. ప్రస్తుతం గ్రామంలో జరిగిన అవినీతిపై కొందరు పెద్దలు ఫిర్యాదు చేయగా వారిని కూడా వాళ్ళు బెదిరిస్తున్నారని వారు వాపోతున్నారు. ప్రభుత్వ ప్రజాధనం వృధా కాకుండా ఉండాలని మేం వీటిపై ఫిర్యాదు చేశామని ఫిర్యాదుదారులు వాపోతున్నారు. ఫీల్డ్ అసిస్టెంట్ ఏ ఎండకు ఆ గొడుగు పడతారని, తెలుగుదేశం గవర్నమెంట్ వస్తే వారి పక్కన వైఎస్ఆర్ పార్టీ ఉంటే వారి పక్కన చేరి వారి అండదండలు చేజిక్కించుకుంటాడని, ఇతనిపై వెంటనే చర్యలు చేపట్టాలని కోరగా ఇతన్ని డిఫాల్ట్ కింద పెడుతున్నామని, ఇతనిపై కులంకుశంగా పరిశీలన చేసి చట్టపరమైన చర్యలు తీసుకుంటామని అన్నారు. ఈ తతంగమంతా పెనుగంచిప్రోలు ఏపీఎంకి ఎంపీడీఓలకు తెలుసని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. మండలంలోని అన్ని గ్రామ పంచాయతీలలో అవినీతి రాజ్యమేలుతుందని వారు వాపోయారు. ఈ కార్యక్రమంలో PDA Ramu, district vigilance officer Balaji madam, assistant project director Parthasarathi, MPDO G Srinu, SRP Suryanarayana, MPP Markapudi Gandhi, Panchayati Raj సిబ్బంది మరియు ఎన్ఆర్జీఎస్ మండల సిబ్బంది పాల్గొన్నారు.
పెనుగంచిప్రోలు మండలంలో 2023-24 ఆర్థిక సంవత్సరానికి సంబంధించినటువంటి మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో జరిగినటువంటి వివిధ రకాల పనులను మనం ఈరోజు ఇక్కడ ప్రజావేదిక నిర్వహించుకుని సామాజిక తనిఖీలో భాగంగా ప్రజావేదిక నిర్వహించుకోవడం జరిగింది. ఈ మండలంలో గత ఆర్థిక సంవత్సరంలో వేతనాల రూపంలో 12,39,21,277 రూపాయలు వేతనాల రూపంలో వేతనదారులకు మనం ఖర్చు చేయడం జరిగింది. అలాగే మెటీరియల్ రూపంలో 2,40,42,364 రూపాయలు మెటీరియల్ సంబంధించిన పనులు, అంటే సీసీ రోడ్లు కానీ, తర్వాత డ్రైన్స్ కానీ, అలాగే గతంలో మనకి 3 బిల్డింగ్స్ ఉండేవి సచివాలయాలు, వాటికి సంబంధించిన పేమెంట్ కూడా చూసుకోవడం జరిగింది. ఓవరాల్గా ఇక్కడ చూస్తే 14,79,63,000 ఇక్కడ ఉపాధి హామీ పథకం ద్వారా ఖర్చు చేయడం జరిగింది ఒక ఆర్థిక సంవత్సరంలో. ఈ మండలంలో 15 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ఈ అన్ని చోట్ల కూడా ఈ పనులు జరిగినాయి. సో ఈ 14,79,00,000 పనులు చూసినప్పుడు కొన్ని ఇంకా ఇక్కడ ఇంప్రూవ్ చేసుకోవాల్సిన అవసరాలు కొన్ని కనిపిస్తున్నాయి. కొన్ని ప్రొసీజర్ ల్యాప్సెస్ ఉంటే కొన్ని అక్కడక్కడ అవకతవకలు కూడా మనకు వస్తున్నాయి. ముఖ్యంగా అనిగండ్లపాడు గ్రామంలో మనకి ఎక్కువ పబ్లిక్ నుంచి కంప్లైంట్స్ అనేవి ఎక్కువ రావడం జరిగింది. అలాగే నవాబ్పేట నుంచి కూడా మనకి ఎక్కువ కంప్లైంట్స్ రిసీవ్ చేసుకోవడం జరిగింది. ఈ రెండు చోట్ల కూడా మనం సామాజిక తనిఖీ సిబ్బంది, అలాగే సోషల్ ఆడిట్ మన ఎస్ఆర్పి గారు వారి ఆధ్వర్యంలో డిఆర్పీలు, గ్రామ ఆడిటర్లు వీళ్ళందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్వహించినప్పుడు సుమారుగా ఇక్కడ మనకి అంటే ఇంకా కొద్దిగా జరుగుతుంది. దాంతో చూస్తే 8 లక్షల వరకు మనం ఇక్కడ రికవరీ చేయవలసినటువంటి అంశాలు అంటే ఇటు ఫీల్డ్ అసిస్టెంట్ దగ్గర నుంచి ఎంసీసీ సిబ్బంది వరకు 8 లక్షల రూపాయలు మనం రికవరీ అవుతుంది. అలాగే వాళ్ళు చేసినటువంటి తప్పులకు 47,000 వరకు ఇప్పుడు పనిష్మెంట్స్ కూడా మనం అంటే పెనాల్టీ విధించడం జరిగింది. అలాగే వివిధ రకాల పనులకు సంబంధించి కొంత రికార్డు కూడా ఇక్కడ మిస్ప్లేస్ అవ్వడం జరిగింది. సో దానికి సంబంధించి 10 లక్షల వరకు ఫర్దర్ ఎంక్వైరీస్ కూడా మనం ఆర్డర్ చేయడం జరిగింది. అంటే ఆ రికార్డు తీసుకుని అక్కడ సోషల్ ఆడిట్ సిబ్బంది సరిగా రికార్డు ప్రొడ్యూస్ చేయకపోవడం వల్ల, రికార్డు అభ్యత లేకపోవడం, దీనికి కూడా రకరకాల కారణాలు, ఈ బిఎఫ్టీలు మధ్యలో మానేసి వెళ్ళిపోవడం, అలాగే మానేసినటువంటి field assistants record hand over చేయకపోవడం వంటి కారణాల వల్ల సోషల్ ఆడిట్ సిబ్బందికి పూర్తి స్థాయిలో రికార్డు అందచేయడం చేయలేదు. సో దానికి సంబంధించి 10 లక్షల విలువైనటువంటి పనులను మళ్ళీ మా డివిఓ గారు, అలాగే ఏపీడీ గారు, అలాగే క్వాలిటీ కంట్రోల్ సిబ్బందిని మళ్ళీ ఈ పనులను వెరిఫై చేయమని, వాళ్ళని ఏప్రిల్ ఎండింగ్ కల్లా వీటికి సంబంధించిన రిపోర్ట్స్ కూడా తీసుకోమని ఆర్డర్స్ చేయడం జరిగింది. సో ఈ విధంగా ఫీల్డ్ అసిస్టెంట్లకు కానీ, ఇక్కడ ఉన్నటువంటి ఎంసీసీ సిబ్బందికి కానీ ఈ టైం టు టైం ఏవైతే మనకి లోటుపాట్లు కనిపిస్తున్నాయో అవన్నీ కూడా వాళ్ళకి టైం టు టైం తెలియజేయటం జరిగింది ఈరోజు. అలాగే భవిష్యత్తులో సామాజిక తనిఖీలో ఏవైతే మనం పాయింట్స్ని, డిఫెక్ట్స్ని రేజ్ చేస్తున్నామో అవన్నీ కూడా తిరిగి మళ్ళీ రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. ఇక్కడ ఎంసీసీలో ఉన్నటువంటి సిబ్బంది కూడా మరింత బాధ్యతగా చేయాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది. అలాగే ఇక్కడ ఎంపీడీఓ గారు గతంలో పనిచేసిన వాళ్ళు కానీ, ఇప్పుడు పనిచేస్తున్న వారు కానీ, ఉపాధి హామీ పథకాన్ని మరి మండల స్థాయిలో నడిపించేది ఎంపీడీఓలే కాబట్టి వారి యొక్క అటెన్షన్ కూడా మరింత ఇక్కడ వాళ్ళ టైంని ఉపాధి హామీకి కేటాయించాలి. ఎందుకంటే మండలంలో జరుగుతున్నటువంటి అన్ని డిపార్ట్మెంట్ల ఎక్స్పెండిచర్ కంటే ఒక ఉపాధి హామీ సంబంధించిన ఎక్స్పెండిచర్ చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎంపీడీఓ యాజ్ ఏ ప్రోగ్రామ్ ఆఫీసర్గా వారి యొక్క సర్వీసెస్ కూడా ఇక్కడ మనం ఎంత ఉపాధి హామీ కేటాయిస్తే అంత మెరుగ్గా ఈ పథకాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ రోజు జరిగిన వీటిలో అనిగండ్లపాడు ఫీల్డ్ అసిస్టెంట్ని మనం సస్పెన్షన్ ఆర్డర్ చేయడం జరిగింది. అంటే వీటిలోనే ఈ రిపోర్ట్స్లోనే అతని సస్పెన్షన్కి రికమెండ్ చేయడం జరిగింది. కానీ ఎవరైనా సరే తప్పు చేస్తే మాత్రం ఖచ్చితంగా వాళ్ళకి పనిష్మెంట్ ఉంటుంది. భవిష్యత్తులో కూడా అటువంటి తప్పులను పునరావృతం కాకుండా ఇప్పుడున్న ఫీల్డ్ అసిస్టెంట్లు కూడా బాధ్యతతో పనిచేయాలని నేను కోరుకుంటున్నాను.
అనిగండ్లపాడు వరకు ఒక్క ఊరు వరకు ఎంత ఉంటుంది సార్?
ఎంత వస్తుందబ్బా అనిగండ్లపాడు ఒకసారి?
పాప చెప్తా, ఆఫ్రికా రమణ చెప్తా.
అనిగండ్లపాడులో మెయిన్ బినామీ మస్తర్లు మనకి ఎక్కువ రావడం జరిగింది. అలాగే విలేజ్లో కొన్ని కంప్లైంట్స్ కూడా వచ్చినాయి. కానీ వాటికి సంబంధించిన పూర్తి స్థాయి ఎవిడెన్స్ లేకపోవడం వల్ల మనం కొంతవరకు వాటిని మనకి ఏవైతే ఎవిడెన్సెస్ ఉన్నాయో అవన్నీ కూడా మనం తీసుకున్నాం. అలాగే అక్కడ ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కూడా వచ్చిన అదే
3.5 లక్షలు సార్ ఆ పంచాయతీ వరకు.
మొత్తం 3.5 లక్షలు.
ఆ పంచాయతీ
ఎస్, అయితే 3.5 లక్షల వరకు మనకి వచ్చినాయి అన్నారు, అంతేనా?
ఎఫ్ఏ మీద
ఇప్పుడు దానిలో కొన్ని మనం ఎంత వచ్చింది అనగా 2,53,000.
అంతే, అంటే ఆ ఎఫ్ఏ వర్క్ సార్.
అంటే మీ ఆరోపణలు ఉన్నాయి కానీ వాటిలో మనకి ఎవిడెన్స్లు ఉన్నాయి మాత్రం తీసుకుంటే 2,53,000 వరకు అతనిపై ఆరోపణలు ఉన్నాయి. వాటిని అన్నింటినీ కూడా మనం రికవరీ కూడా పెట్టడం జరుగుతుంది.
ఒక మహిళనే ఒకరోజు పనికి పంపించాడు, ఒక్కళ్ళనే పంపించారు, అంత దూరంగా చాలా 5 కిలోమీటర్ల వరకు పంపించారు అనే అభియోగం ఉంది.
అది యాక్చువల్గా మోరల్ అంటే ఎస్, అంటే అది
దీనిపైన తమరు ఎటువంటి నిర్ణయం తీసుకోబోతున్నారు?
అంటే ఒక్కళ్ళ కోసం అలా మనం చేయకూడదు, తప్పది. అది మరి అలా ఏమైనా కొన్ని అంటే ఎవరికైనా పని కోరుకుంటే పని ఇవ్వచ్చు, కానీ
మా చట్టంలో ఉందా సార్? ఒక్కళ్ళకి ఇచ్చేటటువంటిది ఉన్న మహిళకి
ఎవరికైనా మనం పని ఇవ్వచ్చు, కానీ ఆవిడ పని కట్టుకుని దూరం పంపించటం అనేది దగ్గరలో మనం పని చూపించాలి. అలాగే ఆ రోజు మిగిలిన పని జరుగుతున్న చోట వారిని ఈవెన్ ఆ రోజుకి ఆ రోజు పని కావాల్సిన ఇచ్చే వెసులుబాటు ఉందండి ఇప్పుడు. పూర్వం అయితే వారం వెయిట్ చేయాలి, ఇప్పుడు అదేం లేదు. సపోజ్ నేను ఉదయమే పని కావాలని ఎవరైనా వస్తే ఈరోజు అదే రోజు ఉదయం పని కూడా మనం కల్పించే వెసులుబాటు ప్రభుత్వం మనకి ఇచ్చింది. కాబట్టి ఆ గ్రూప్లో మనం వాళ్ళని ఇంక్లూడ్ చేసుకోవచ్చు.
ఎటువంటి గ్రూపులో ఎవరిలో కాకుండా ఒక్కళ్ళనే పంపించారు. ఆ రోజు అందరు ఇంటికాడ ఉన్నారని చెప్పేసి అంటారు. ఒక్కళ్ళనే 3 కిలోమీటర్లు 5 కిలోమీటర్ల వరకు
అది అదే అటువంటివి వస్తేనే ఇప్పుడు అందుకే కదా అతను
అభియోగం వచ్చిన మాధ్యమాలలో కూడా గతంలో కొన్ని మాధ్యమాలలో కూడా వచ్చినాయి కదా సార్.
వచ్చింది. అది నాకు ఐడియా లేదు. నేను ఎనీవే అటువంటి పునరావృతం కాకుండా మనం చూద్దాం. అలా కక్షపూరితంగా లేకపోతే ఎవరు వివక్షపూరితంగా చేస్తే మాత్రం దాని మీద కఠినంగా చర్యలు ఉంటాయండి.
అది అయిపోయింది సార్. సార్ ఇది మొత్తం 2023-24.
23,